Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అదేవిధంగా రైతు భరోసాకి మన ఏపీ గవర్నమెంట్ సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకమైన స్వీకారం చుట్టడం అయితే జరిగింది. జిల్లాల వారీగా మొదటగా అమౌంట్ అనేది జమ చేయడానికి కీలక నిర్ణయాలు అయితే తీసుకొని రైతు రుణమాఫీ మరియు అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించిన డబ్బులని ఒకేసారి రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే అప్డేట్ చేస్తున్నారు. త్వరలోనే కొత్త తేదీని ప్రకటన చేసి అప్డేట్ అనేది రిలీజ్ చేయబోతున్నామని తెలియజేశారు. పూర్తి వివరాల కోసం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తే, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీ, పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి జమ కావాలంటే ఈ క్రాప్లో మరియు ఈకేవైసీలో నమోదై ఉండాలి. అదేవిధంగా సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉండాలని వెల్లడించడం అయితే జరిగింది. రైతు భరోసాకు సంబంధించినట్లు చూసినట్లయితే ప్రతి ఒక్కరికి అయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఓపెన్ చేసి వారి పట్టా పాస్బుక్ నెంబర్ మరియు అదేవిధంగా వారి ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే వారికి అప్డేట్ అనేది రావడం జరుగుతుంది. ఈకేవైసీ మరియు ఆ పెండింగ్లో ఉంటే ప్రతి ఒక్కరూ ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఇలా ఈకేవైసీ పెండింగ్లో ఉన్న ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవడం వల్ల ప్రతి ఒక్కరికి డబ్బులు అనేవి జమ చేసిన వెంటనే నేరుగా వారి ఖాతాలోనే జమ అవడంతో పాటు వారి మొబైల్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ మరియు ఫోన్ నెంబర్ లింక్ అప్డేట్లో ఉంటుంది కాబట్టి వెంటనే అయితే మెసేజ్లు కూడా రావడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. త్వరలోనే కొత్త తేదీని ప్రకటన చేసి కొత్త షెడ్యూల్ని కూడా రిలీజ్ చేయబోతున్నామన్నట్లు వెల్లడించారు. సో చూసారా అండి, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మరియు మెసేజ్ అయినా ఎలాంటి నోటిఫికేషన్లు అయినా అందాలంటే ఇప్పుడే.